ముఖ్యంగా మా ఉద్దేశం ప్రజల సహకారంతో బెటర్ పోలీసింగ్. ఇప్పుడు మీ లొకాలిటీలో కొన్ని అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి అనుకోండి, ఎవరైనా గ్యాంబ్లింగ్, కోడి పందాలు, లేకపోతే బహిరంగంగా మద్యం సేవిస్తున్నారు, గాంజాయి సేవిస్తున్నారు, దొంగతనాలు జరుగుతున్నాయి, ఏదైనా ఇష్యూ ఉంటే ధైర్యంగా ముందుకు రావాలి. ఒక ఫోన్ నంబర్ కొట్టి నాకు ఇమీడియట్గా వెంటనే తెలియజేయాలి, మేము వెంటనే స్పందిస్తాం. పిల్లలు బాగా చదవాలి, అది బాగా చూసుకోండి. పిల్లలు చదివితే వాళ్ళకు మంచి ఉద్యోగం వస్తుంది. వాళ్ళు చదవకపోతే మాత్రం ఇవన్నీ చెడ్డ అలవాట్లు వస్తాయి. అందుకే తల్లిదండ్రులకు నా విజ్ఞ విన్నపము, మీ పిల్లలు సరిగ్గా చదువుతున్నారా లేదా, బడికి వెళ్తున్నారా లేదా, ఇవన్నీ సరిగ్గా చూసుకోండి. ఒకవేళ అక్కడికి వెళ్ళిన తర్వాత చదవకుండా ఈ సిగరెటు, మందు ఇవన్నీ అలవాటు అది డెవలప్ అవుతుంది అని మీకు అనుమానాలు వస్తే కూడా మాకు తెలియజేయండి. మేము ఆ పిల్లలకు హెల్ప్ చేస్తాం, సాయం చేస్తాం. పోలీస్ వాళ్ళు కూడా పిల్లలకు మోటివేషనల్ స్పీచ్ ఇచ్చి ఏదైనా చదువులో హెల్ప్ చేసి పోలీస్ స్టేషన్ రమ్మని చెప్పకుండా వేరే విధంగా సాయం చేసి బంగారు భవిష్యత్తు కోసం, పిల్లల బంగారు భవిష్యత్తు కోసం మేము కూడా శ్రమిస్తాం. సో మీరందరూ హాయిగా సేఫ్గా ఉండాలి. మీకు ఎటువంటి ఈ కాలనీలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు, అవాం అవాంఛనీయ సంఘటనలు ఏమి జరగవు అని నాకు ఈ కోఆపరేషన్ ఉంటే నేను అది గ్యారంటీ ఇవ్వగలుగుతాను. మీ మా కోఆపరేషన్ సరిగ్గా ఉంటే ఇక్కడ భవిష్యత్తులో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగవు, నేరాలు ఉండవు. మన ఒక ఆదర్శవంతమైన ఒక కాలనీగా ఇది మారిపోతుంది. సో ఈ పెను మార్పు తీసుకురావాలంటే మీరు శ్రమించాలి, మేము కూడా కష్టపడాలి. మనం అందరం కలిసి రండి, కలిసి మెలిసి కష్టపడి ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఒక మంచి కాలనీగా ఈ కాలనీ తయారు చేద్దాం. మీరందరూ ఈరోజు అంతసేపు కూర్చొని మా కోసం ఎదురు చూసి మాకు ఈ అవకాశం ఇచ్చారని మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.